కూటమి తీసుకుంటున్న నిర్ణయాల వల్ల Jagan కి పాజిటివిటీ పెరుగుతుందట. Jagan వైపు ఆసక్తి చూపుతున్నారట జనం. ఇది టీడీపీకి సంబంధించిన సోషల్ మీడియాలోనే జరుగుతున్న చర్చ. అనంతపురానికి సంబంధించిన ఒక టీడీపీ నాయకుడే ఈ మాటలు మాట్లాడారట. ఇప్పుడు ఇదే ఒక ఆసక్తికరమైన అంశం. వాస్తవానికి ఒక ఫైర్ బ్రాండ్, అనంతపురానికి చెందిన ఒక టీడీపీ ఫైర్ బ్రాండ్ నాయకుడు ఈ వ్యాఖ్యలు చేశారు. ప్రజల మూడ్ మారింది అని చెప్పి ఆయన చెప్పుకొచ్చారు. Jagan అనుకూలంగా ప్రజలు ఉంటున్నారని. ఇక తూర్పుగోదావరిలో కూడా ఈ టాక్ పెద్దగా లేదు, కానీ పశ్చిమలో మాత్రం జోరుగా ఉందట. అయితే ఇక్కడ నాయకులు చర్చించుకుంటున్న విషయం ఏంటి అంటే, కూటమి పార్టీలు కలిసికట్టుగా ఉంటే ఇబ్బంది లేదని, ఏమాత్రం చిన్న తేడా వచ్చినా Jagan గెలిచేస్తారు అని వ్యాఖ్యానిస్తున్నారు. ప్రజల మూడ్ కూడా అలాగేనే ఉందట. ఈ వ్యవహారం పెద్ద ఎత్తున ఇప్పుడు చర్చగా మారింది. వారు చెబుతున్నట్టు జరుగుద్దా లేదా అనేది పక్కన పెడితే ప్రస్తుతం కొంత అసంతృప్తి అయితే కనిపిస్తుంది కూటమి మీద. అది కూటమి మీద అసంతృప్తి ఉందంటే Jagan మీద పాజిటివిటీ ఉన్నట్టే, సంతృప్తి చెందుతున్నట్టే ఒక రకంగా, అంటే గత పాలన మీద సంతృప్తి చెందినట్టే అనేది. అయితే ఇక్కడ అనుకూల మీడియాలో అయితే ఇది ఖచ్చితంగా ఇలాంటి చర్చ నడుస్తుంది వైసీపీకి అనుకూల మీడియాలో. అది కనుక కాదు పక్కన పెడితే దీన్ని పట్టుకొని టీడీపీ నాయకులు Jagan కి పాజిటివిటీ పెరిగింది అనే ఆలోచన కూడా చేస్తున్నారు. అది కూటమి సఖ్యత కోల్పోయినప్పుడేనని వాళ్ళు చెప్తున్నారు. కూటమి ఎప్పుడు మేము సఖ్యతగానే ఉంటామని అటు Pawan కళ్యాణ్ గారు చెప్తున్నారు, ఇటు Lokesh గారు, Chandrababu నాయుడు గారు కూడా చెప్తున్నారు. మొత్తానికి ఈ వ్యవహారం అటు తిరిగి ఇటు తిరిగి సీఎం Chandrababu దగ్గరికి అయితే వచ్చిందట. దీనిపై Chandrababu ఆసక్తిగా రియాక్ట్ అయ్యారని తెలుస్తోంది. కనీసం ఎప్పుడైనా మన వాళ్ళు వాస్తవాలు తెలుసుకుంటారు, ఇప్పుడైనా మన వాళ్ళు వాస్తవాలు తెలుసుకుంటారని వ్యాఖ్యానించారట. కూటమిగా ఉంటేనే బలంగా ఉంటామని చెప్పి తాము ఎన్నిసార్లు చెప్పినా సరే కొందరిని పెడచెవిన పెడుతున్నారని ఇప్పుడు వారికే తెలిసి వస్తుంది అన్నారంట. అందుకే క్షేత్రస్థాయిలో కూడా నాయకుల ఐక్యత అవసరం, కలిసికట్టుగా ఉండకపోతే వైసీపీకి అవకాశం మనమే ఇచ్చినట్లు అవుతుంది అని చెప్పుకొచ్చారట. దీన్ని చూసైనా టీడీపీ, Janasena, బీజేపీ నాయకులు కలిసికట్టుగా ఉండాలని చెప్పి సూచించారట. వైసీపీపై పాజిటివ్ థింకింగ్ను కూడా Chandrababu తన పార్టీలకు అన్వయించి అది లేకుండా ఉండాలి అంటే అందరూ కలిసి పనిచేయాలి అనే సందేశాన్ని ఇచ్చారు. మరి నాయకులు గ్రౌండ్ లెవెల్లో కలవడం అనేది చాలా ఇంపార్టెంట్. అది జరుగుద్దో లేదో చూడాలి.